Telangana Assembly సమావేశాలు మరోసారి హాట్ హాట్ గా సాగనున్నట్లుగా తెలుస్తోంది. వివిధ రంగాల్లో ఉన్న పరిస్థితులపై అసెంబ్లీ వేదికగా కొత్త ప్రభుత్వం లెక్కలు విప్పబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి దీటుగానే ప్రధాన ప్రతిపక్షం కూడా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోందని చెప్పుకోవచ్చు. ముందుగా ఇవాళ ఆర్థిక పరిస్థితిపై వాస్తవాలను ప్రభుత్వం వివరించబోతోంది. తెలంగాణలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్రంలో నెలకొన్న ఆర్థిక పరిస్థితిని వివరించనున్నారు ఆర్థిక మంత్రి మల్లు batti vikramarka. తెలంగాణ ఏర్పడే నాటికున్న పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితిని సభకు తెలియచేయనున్నారు. రాష్ట్రంలో పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు పాల్చేసిందని ఆరోపిస్తోంది కొత్త ప్రభుత్వం. బడ్జెట్లో అంచనాలకు వాస్తవంగా ఉన్న పరిస్థితికి చాలా తేడా ఉందని సంవత్సరాల వారీగా ఉన్న అప్పులు వివరిస్తారు. అన్ని రంగాల్లో ఉన్న స్థితిగతులను ప్రజలకు తెలియచేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ముందు ఆర్థిక పరిస్థితిని వివరించనున్న ప్రభుత్వం విద్యుత్లో ఉన్న లోపాలను సభకు తెలియజేస్తారు. తర్వాత సాగునీటి ప్రాజెక్టులు వాస్తవ పరిస్థితులు చెప్పుకొస్తారు. ఇందులో ముఖ్యంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుపై ఎక్కువ ఫోకస్ పెట్టబోతోంది ప్రభుత్వం. అలాగే are and B, municipal ఇలా శాఖలన్నింటిపై శ్వేతపత్రాలు సభ ముందు ఉంచబోతోంది ప్రభుత్వం. అంటే అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు కూడా హాటాట్గా సాగడం ఖాయంగా కనిపిస్తోంది.
ఉదయం పదకొండు గంటలకు సమావేశం కానున్న అసెంబ్లీ ముందుగా ఇటీవల కాలంలో మృతి చెందిన మాజీ ఎమ్మెల్యేలకు సంతాపం తెలియచేయనుంది. అలాగే రామన్నగారి శ్రీనివాసరెడ్డి, కొప్పుల హరీశ్వరరెడ్డి, కుంజ సత్యవతి మృతికి సంతాపం తెలపనున్నారు. ఆ తర్వాతే ఆర్థిక స్థితిపై తొలి శ్వేతపత్రం సభ ముందుంచబోతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అసెంబ్లీ ప్రాంగణం నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు, కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలు కాబోతున్నాయి. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. శీతాకాల సమావేశాలు ఈ రోజు రేపు ఉంటాయని చెప్పేసి కూడా స్పీకర్ ఇప్పటికే ప్రకటించారు. ముందుగా సభ ప్రారంభం కాగానే ఇటీవల కాలం చేసినటువంటి దివంగత శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు శాసనసభ్యులు రామనగర్ శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా కుంజ సత్యవతి, పరిగి మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి హరీశ్వర్ రెడ్డి, డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన హరీశ్వర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంతాపం తెలియజేసిన తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడిన తర్వాత రా తెలంగాణ రాష్ట్రంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి ఆర్థిక స్థితిగతులపైన ప్రధానంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దాదాపు రెండున్నర గంటల పాటు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికే నిర్ణయించుకున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా శాసనసభలో జరుగుతూ ఉన్నాయి. సో ప్రధానంగా సబ్జెక్టుల వారీగా అంటే గతంలో ముఖ్యమంత్రి kcr అధికారంలో ఉన్నప్పుడు కేవలం నీటిపారుదల రంగానికి సంబంధించిన అంశంపైనే పూర్తి స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దాదాపు గంట నలభై ఐదు నిమిషాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత జరిగినటువంటి ఆర్థిక పరమైనటువంటి విధానాలు, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులు, విద్యుత్ ఈ ప్రధానమైనటువంటి అంశాలు, అదేవిధంగా సామాజిక సంక్షేమ పథకాల విషయంలో జరిగినటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కులంకుశంగా సబ్జెక్టుల వారీగా వివరించేందుకు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధమైనటువంటి పరిస్థితి. వాటిపైన అసెంబ్లీలో ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేయడానికి సిద్ధం చేసుకున్నారు. కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఇప్పటివరకు kcr చెప్పినటువంటి అన్ని కూడా అబద్ధాలు, అభూత కల్పనలు, అసత్య దూరాలు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అవన్నీ నిరూపించాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక శ్వేతపత్రం డిపార్ట్మెంట్ల వారిగా విడుదల చేస్తేనే కానీ ప్రజలు విశ్వసించే అవకాశం ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి విశ్వాసంగా కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. సో ఇప్పటికే మొన్న శాసనసభలో మొదటి రోజు స్పీకర్ ఎన్నిక తర్వాత జరిగినటువంటి చర్చలో గవర్నర్ స్పీకర్ గవర్నర్ ప్రసంగానికి సంబంధించి ధన్యవాదాలు చెప్పే క్రమంలోనే అటు బీఆర్ఎస్ వర్షన్ ఎలా ఉంటుంది, కాంగ్రెస్ వర్షన్ ఎలా ఉంటుంది అంటే ఒక క్లారిటీ కూడా శాంపిల్గా మనకి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. సో అదే శాంపిల్ని ఈరోజు బీఆర్ఎస్ కూడా కొనసాగించాలని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఫైనాన్షియల్ స్టేటస్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ప్రవేశపెడుతుందని తెలిసిన తర్వాత ఈరోజు ఉదయమే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి kcr అధికారంలో ఉన్న రోజులు ఎన్ని అసెట్స్ సృష్టించారు, ఎంత అసెట్స్ సంపాదించి పెట్టారు, ఎంత అంటే ఆదాయ వనరులు ఎంత సృష్టించారు అని చెప్పడానికి ఒక యాభై ఒక్క పేజీల నివేదికను కూడా వాళ్ళు ఈరోజు విడుదల చేసి సోషల్ మీడియాలో విడుదల చేయడం జరిగింది.
సో అంటే కౌంటర్కి ఎన్కౌంటర్ లాగా ఈరోజు అధికార పార్టీని ఇరుకున పెట్టేందుకు, ధీటుగా ఎదుర్కొనేందుకు అటు బీఆర్ఎస్ పార్టీ కూడా తీవ్ర స్థాయిలో కృషి చేస్తుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే ఈరోజు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో తమకు కూడా అవకాశం ఇవ్వాలి, ప్రభుత్వం ప్రవేశపెట్టిన తర్వాత దానికి కౌంటర్గా తాము కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే స్పీకర్కి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ కూడా రాసినటువంటి పరిస్థితి. ఆ లేఖని ఆయన స్పీకర్ తోసిపుచ్చాడు. సో అనుమతి లేదు అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరిగే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎలా వ్యవహరించబోతుంది? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను అక్కడ ఉండి వీక్షిస్తారా, బయటకు వచ్చి నిరసన తెలిపి బయటకు వచ్చి దాన్ని కౌంటర్ చేస్తారా అనేది కూడా చూడు, నిరసన కార్యక్రమాలు చేపడతారా అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే వాళ్ళు కూడా అసెట్స్ మీరు సృష్టించామని చెప్పినప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కాకపోయినా కనీసం వాళ్ళకి సమాధానం చెప్పడానికైనా మాట్లాడడానికైనా చర్చలో పాల్గొని దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందనేది కూడా వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే ప్రభుత్వ వ్యవహార శైలి ఏ రకంగా ఉంటుంది, స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది దానిపైన ఆధారపడి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్లాన్ ఉండబోతుంది. ఇక బీజేపీకి సంబంధించి కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లోనే పాల్గొంటారు, చూస్తారు. చూసిన తర్వాత జరిగేటువంటి చర్చలో పార్టిసిపేట్ చేసి ఇరు పార్టీలకు సంబంధించినటువంటి అంటే రెండు ప్రభుత్వాలకు సంబంధించిన వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తోంది. అటు సిపిఐ ఎంఐఎం కూడా దాదాపు అదే స్టాండ్తో ఉన్నట్టుగా ఉంది. అయితే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్, అధికార పక్షమైనటువంటి కాంగ్రెస్ ఈ రెండింటి మధ్యనే పూర్తి స్థాయిలో వైరం కొనసాగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే డిపార్ట్మెంట్ల వారీగా మొత్తం ఆర్థిక పరమైనటువంటి అంశాలపైన ఇప్పటికే లేఖలు తెప్పించుకొని మొత్తం సంపూ సవివరమైన సంబంధించినటువంటి వైఫల్యాలపైన మాట్లాడతారు. అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేయబోతుందో, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా అమలు చేయబోతున్నారు అనేటువంటి అంశాల మీద కూడా ప్రశ్నించేదానికోసం బీజేపీ సంసిద్ధమైనట్టుగా తెలుస్తా ఉంది. వాళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితులు లేరు. కాకపోతే వాకౌట్లు, బైకాట్లు మాత్రం వాళ్ళు పెట్టుకునేటువంటి పరిస్థితులు లేరు. వాళ్ళు ఖచ్చితంగా సభలో ఉండాలి, సభను సద్వినియోగం చేసుకోవాలి, సభా సమయాన్ని పూర్తిగా వాడుకోవాలనే ఆలోచన మాత్రం బీజేపీ ఉంది. అదే స్థాయిలో ఎంఐఎం కూడా, సిపిఐ కూడా అదే పద్ధతిలో పార్టిసిపేట్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. జానకి.
రైట్.